అన్నా, ఇక సిప్పిగాడికి ఫోన్ చేస్తాండే.
రే, రే, ఈరా ఈరా, నేను మాట్లాడతా. హలో, ఏ సిప్పి సిప్పి.
కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావేంట్రా?
రే, ఎక్కడున్నావు బే?
అది అడగటానికే నేను ఫోన్ చేశాను రా. నువ్వెక్కడున్నావు బే? నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు. అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రాగాడిని తయారు చేశాను రా.
వాడిని నిన్ను కలిపి వేసేస్తాను, ఎక్కడున్నా చెప్పరా.
అరే బాబ్జీగా, నువ్వున్న చోటుకి తుఫాను వచ్చినా, తుఫాను ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా.
అయితే నా ముందుకు రారా, ఆట మొదలెడతా.
పత్తే గిరేతో కుత్తే బీకేలేరే. రే, అర్థం కాలేదు కదూ? ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట. పిచ్చన, ఎక్కడున్నావు బే?
ఇందిరా పార్క్.
ఇందిరా పార్క్ లోనా? అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో తిరుగుతున్నావేంట్రా?
రే, నిన్ను ఎతకడానికి వచ్చాను రా.
అదే పార్క్ లో నేను ఉన్నాను రా. నువ్వెక్కడున్నావు?
రే, నే అన్నగారి వెనుకున్నాను రా.
నేను అన్నగారికి ముందున్నాను రా.
రే, అయితే రారా.
రేయ్, ఫోన్ లో పులుల్ని, సైకిల్ తో సింహాల్ని రమ్మని ఇన్వైట్ చేయకరా. అవి భాష అర్థం కాక చంపేస్తాయి నిన్ను. దమ్ముంటారా రా ఫేస్ టు ఫేస్.
అక్కడే ఉందిరా.
Place to place.
వస్తున్నాను రా.
రా.
సిప్పి.
బాబ్జీ.